Hello friends, welcome to Shirisha's Kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయతోని రైస్ తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం దీన్ని లంచ్ బాక్స్లోకి తయారు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని ఇందులో one and half tablespoon oil వేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇది కొద్దిగా వేడైపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ సాజీరా వేసుకుందామండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రైస్. అలాగే ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రెండు టమాటాలని అంటే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. వీటిని కూడా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనం ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. అలా అయితే తొందరగా మగ్గిపోతాయి. ఈ టమాటా కూడా మనకి మగ్గిపోయిన తర్వాత ఇందులో సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. వీటిని మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకుంటే మనకి అంటే అన్నంలో ఉడికేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం ఇలా ఆయిల్లో ఉడికించుకుంటే ముక్క మరీ తొందరగా మెత్తగా కాకుండా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు కారం చూసి వేసేసుకోండి. పచ్చిమిర్చి ఇది రెండు ఎక్కువగా అనిపిస్తే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలండి. అంటే ఒక గ్లాస్ రైస్కి నేను టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అలాగే సొరకాయ ముక్కల కోసం ఒక హాఫ్ గ్లాస్, మొత్తం నేను రెండున్నర గ్లాసుల నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరిగించుకోవాలి. నేను ముందుగానే బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నానండి.
చూసారు కదా, ఒక ఐదు నిమిషాల్లోనే మనకి వాటర్ అంతా ఇలా మంచిగా మరిగిపోతాయి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఇందులో టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కారం ఏమైనా పడితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అన్నం దగ్గర అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కొద్దిసేపు అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మనం ఒక ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసుకుంటే అన్నం అనేది రెడీ అయిపోతుంది. సొరకాయ రైస్ చూసారు కదండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీష కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.